ఇదిగో.
Hi guys, welcome to brother sister channel.
ఏంటి, ఆర్నాకు దెయ్యం వచ్చిందా? ఎవరికే దెయ్యం వచ్చింది?
నాకే.
నీకు దెయ్యం వచ్చిందా? ఏదే, ఎట్లాగ వచ్చేది దెయ్యం?
అమ్మా. అన్నయ్య అలిగారు.
ఎందుకు అలిగాడు?
అన్నయ్య ఆ గోడ పైన గుద్దుకొస్తున్నారు. లేదు, ఆమె కొట్టింది.
నువ్వు కొట్టావా?
ఇదో దీంతో ఉంది కదా, చెయ్యిలాగా పెట్టి అలా కొట్టింది, కొట్టేసింది. అమ్మా, ఇప్పుడు నేను నాకు కదా, నేను కొడుకును కదా, అందుకనే దెయ్యం వచ్చింది నాకు.
అవునా? అన్నయ్య సారీ చెప్పు.
అన్నయ్య, సారీ. అమ్మా, మళ్ళీ అలిగారు.
మళ్ళీ అలిగాడా? దేనికి అలిగాడు?
అన్నయ్య గోడ పైన గుద్దుకున్నారు, అందుకనే అలిగారు.
సరే, లేయి అన్నయ్య.
లే అన్నయ్య.
ప్లీజ్ దిత్తు.
అమ్మా.
చెప్పువే.
ఇప్పుడు వరకు నాన్న తాగినా. ఎవరు ఏమో.
ఆర్న, మీ ఫ్రెండ్ని వీడియోలో చూపివా? ఏయ్, మీ ఫ్రెండ్ని వీడియోలో చూపివా?
అన్న, మీ ఫ్రెండ్ వీడియోలో. అన్న, మీ ఫ్రెండ్ పేరు చెప్పు వీడియోలో.
ఇదిగో ఇక్కడ మీ వాళ్ళ ఫ్రెండ్.
అదే.
ఇదిగో అన్నయ్య తీసుకుంటున్నాడమ్మా.
అమ్మా, నా ఫోటో తీసుకుంటున్నావా అన్నయ్య?
నీ ఫ్రెండ్ని అదిగో.
ఇదండి అన్న ఫ్రెండ్.
కూర్చో, కనిపించదు.
చూసారా అన్న ఫ్రెండ్ ఎలా ఉందో? బాగుంది కదా?
ఇచ్చేయండి, ఇచ్చే దానికి ఇచ్చే. కింద పడిపోతావే నువ్వు. కామ్గా ఉండు జిట్లు. వాళ్ళ కారమ్మ బొమ్మ కొనిచ్చిందంట అండి. కారమ్మ అంటే మా చెల్లెలు కొనిచ్చిందంట.
అన్నయ్య, అన్నయ్య, నీ మమ్మ కారమ్మ కొనిచ్చింది, నా మమ్మ కారమ్మ కొనిచ్చింది. నా మమ్మ రాకు.
నీ మమ్మ బేతున్నా కదా. వెళ్ళి తెచ్చుకోబా. అమ్మా. అని అమ్మమ్మ బేతున్నా కదా. వెళ్ళి తాపోమా.
నేను వీడియో తీస్తున్నా, నేను ఎట్లా వెళ్ళేది?
వెళ్ళి తాస్తున్నాను నేను.
బయట చీకటిగా ఉంది.
నాకు భయం లేదు.
నీకు భయం ఎందుకు ఉంటుందా? నిన్ను చూస్తే అందరికి భయం. నువ్వు పెద్ద దెయ్యాన్ని అయితే నీకెందుకు భయం ఉంటుంది?
నేను ఉదయం మాట్లాడుతున్నాను, ఓకేనా?
ఓకే.
వెళ్ళు వెళ్ళవే.
దెయ్యంలాగా మారిపోతుందంటండి. చిటికేసేది, నేను దెయ్యంలాగా మారిపోతున్నాను ఓకేనా అంటది. ఇట్లా చూస్తే కదా వీడియోస్ అది చూపిస్తే, హాయ్ గాయస్ నేను దెయ్యంలాగా మారిపోతున్నాను అంది. వీడు దాన్ని అసలు వీడియో తీనీడు, వాడు తీయడు. ఇటు చూడు ఏ జిట్టు, పక్కలే నువ్వు.
అన్నా ఏ
నీ తలకాయ తగిలిందనుకో వాడికి, వాడు ఏడుస్తాడు.
అమ్మా నేను పెద్ద దెయ్యాన్ని.
నువ్వు పెద్ద దెయ్యానివే తెలుసు.
నువ్వు ముద్దు నాకు ఇస్తా. తీసుకో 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 తీసుకో.
జిట్లు
తీసుకో.
జిట్టుకో కొడతా ఇప్పుడు నేను నిన్ను. దాన్ని ఎందుకు అట్లా కొడుతున్నా?
ఇంకెంతసేపు?
ఏయ్ తగులుద్ది తలకాయ వాడికి.
నేను పెద్ద దెయ్యాన్ని.
బాయ్ చెప్పు అన్న. ఎంటికలు బాగా అనుకో, నీ మొహం కనిపించటం. ఇప్పుడు బాయ్ చెప్పు.
అన్నా నేనే.
అర్నావే?
ఎవరిదేమో?
నువ్వే దెయ్యము.
నేను దేమనా? ఎవరు దేమలేదే.
సరే బాయ్ చెప్పు.
బాయ్. జుట్టు పైన అనుకో.
నీకు మాటలు రావా అర్ణ? బాయ్ చెప్పు.
బాయ్. బాయ్.
లైక్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా 5 నిమిషాలు తీసేదా?
లైక్.
నువ్వేం మాట్లాడట్లేదు అందుకని తీయను నేను.
ఇంకా
ఇంకా 5 నిమిషాలు వీడియో తీయమంటుందండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేసుకోండి.
బాయ్ అండి.
బాయ్ అండి.